Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వైఎస్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 53వ పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాజీ డీసీఎంఎస్ చైర్మన్ నెల్లూరు వీరి చలపతిరావు ఆధ్వర్యంలో కడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని పార్టీ కార్యాలయం నందు ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యాలయంలో మండల పార్టీ నాయకులు, గ్రామ సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే వాళ్ళ తండ్రి గారు అయితేనేమి ఈ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు అయితేనే ఎన్ని రకాల సంక్షేమ పథకాలు చేసినారు. మరి అటువంటి మహా నేత పుట్టినరోజు ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలోని కాదు, దేశంలోని కాదు, ప్రపంచంలో కూడా పక్క దేశాల్లో కూడా ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ఏదైనా సరే ఈ రాష్ట్రానికి కానీ ఒక గుర్తింపు తీసుకొచ్చి కలిసిన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక గుర్తింపు తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. పేదలకు ఏదన్నా మంచి చేయాలన్నా, రైతులకు మంచి చేయాలన్నా, అదేవిధంగా విద్యార్థులకైతేనేమి, యువతకైతేనేమి, మహిళలకైతేనేమి, ఏదైనా కానీ ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి అభిమాన పాత్రుడై అందరిలో ఒకడై ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న మరి ప్రజల కొరకు మరి పాలపక్షాన్ని మరి ఇప్పటికి కూడా ప్రశ్నిస్తూ మరి వాళ్ళకి అందాల్సినటువంటి సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి అన్నీ కూడా తప్పకుండా చేరాలి. చేరే వరకు కూడా మా పోరాటం ఉంటుందని ఇప్పటికి కూడా చేస్తున్నటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరెన్నో ఇటువంటి జన్మదినాలు జరుపుకోవాలని, మరి అదే కాకుండా మరి ఈ దుష్ట శక్తులను ఎదుర్కొన్నటువంటి మనోధైర్యాన్ని మరి ఆయనకు మంచి బలాన్ని కూడా భగవంతుడు చేకూర్చాలని మనం చేసుకుంటూ రాబో రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పదవులతో అధిరోధించాలని, రాబోటువంటి 29 నాటికి మళ్ళీ ముఖ్యమంత్రిగా వచ్చి మరి ఈ యొక్క రాష్ట్రంలో పడుతున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు పడుతున్న ఇబ్బందులను మరి మీ ద్వారానే మరి మేలు జరిగే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారని మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.